మంగళవారం నాడు ఎవరి దగ్గర అప్పు తీసుకోకండి. ఎందుకంటే మంగళవారం తీసుకున్న అప్పు మీ జీవితాంతము తీరదు. మంగళవారం మరియు శనివారం ఉప్పుని తీసుకురావద్దు. ఎందుకంటే ఈ రోజున కొనుగోలు చేసిన ఉప్పు జీవితంలో రుణాన్ని తెస్తుంది. ఇంట్లో తూర్పు దిశలో అద్దం పెట్టకండి. ఎందుకంటే అది తీవ్రమైన వాస్తు దోషాలను కలిగిస్తుంది. మీ ఇంటి ప్రవేశ ద్వారం దగ్గర చెత్తను ఉంచవద్దు. అది లక్ష్మీదేవికి కోపం తెప్పిస్తుంది. అప్పు తీసుకున్న డబ్బును ఖర్చు చేయవద్దు. ఎందుకంటే అలా చేయడం వలన అప్పు మరింత పెరుగుతుంది. ఏ ఫంక్షన్లోనూ మీ సామర్థ్యానికి మించి ఖర్చు చేయకండి. మంగళ శుక్రవారాలలో క్షౌరం చేసుకోరాదు. ఒకే ఇంట్లో అందరూ ఒకేసారి క్షౌరం చేసుకోరాదు. అన్నదమ్ములు, తల్లిదండ్రులు ఒకే రోజు క్షౌరము చేసుకోరాదు. భోజనం తిన్న పళ్ళెంలో చేయి కడగకూడదు. నూనె, ఉప్పు చేతికి ఇవ్వరాదు. ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు ఎదురుగా చీపురు కనపడకూడదు. సాయంత్రం ఐదు తర్వాత ఇల్లు ఊడ్చకూడదు. మంచం మీద కూర్చొని తినకూడదు. తలుపుల మీద బట్టలు వేయకూడదు. సాయంత్రం చీకటి పడగానే అన్ని తలుపులు వేసి ఇంట్లో దీపాలు వెలిగించాలి. ఇంటి యజమాని ఇంట్లో మొక్కలకు నీళ్లు పోయాలి. మంగళ శుక్రవారాలలో డబ్బులు ఎవరికి ఇవ్వరాదు. ఇంటి ముందు రాక్షసుడు పటము ఉండకూడదు. బయటకు వెళ్ళి వచ్చాక తప్పనిసరిగా కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి రావాలి. స్నానం చేసే నీటిలో అప్పుడప్పుడు కాస్త రాళ్ల ఉప్పు హాఫ్ స్పూన్ వేసుకొని స్నానం చేస్తే దిష్టి పోతుంది. బయటకు వెళ్లే ముందు ఛాతీపైన చిన్న కాటుక కనపడకుండా పెట్టుకుంటే ఎవరి దిష్టి తగలదు. అరికాలులో కాటుక కానీ కాస్త ఒక డ్రాప్ కొబ్బరి నూనె కానీ రాసుకుంటే మీ వెంట వెళ్ళిన చోట నెగటివ్ పవరు వెంట రాదు. తల స్నానం చేసిన తర్వాత వారానికి ఒకసారి అయినా తల వెంట్రుకలకు సాంబ్రాణి వేసుకోవాలి. ఆడవాళ్లపైన పడే చెడు దృష్టి అంతా వెంట్రుకలను అంటి ఉంటుంది. అది పోతుంది. అష్టమి, అమావాస్య, ఆదివారం ఇలాంటి రోజుల్లో ఖచ్చితంగా దుర్గా స్తోత్రమును చదవడం, దుర్గమ్మ గుడికి వెళ్ళడం, భైరవుడిని తలుచుకొని నమస్కారము చేయడము. మీ జన్మ నక్షత్రము రోజు మీ ఇంటి దేవుడు ఎవరో ఆ గుడికి వెళ్ళి అర్చన చేసుకోవాలి. ఉదాహరణకు వెంకటేశ్వర స్వామి అయితే మీ జన్మ నక్షత్రము రోజు ఖచ్చితంగా దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి అర్చన చేసి రావాలి. తలకు నూనె పెట్టుకోవడం లేదు చాలామంది. అలా డ్రైగా ఉంచకుండా తలలో ఏదో ఒక చోట చుక్క నూనె అయినా రాసుకోవాలి. ఇంటి విషయాలు గట్టిగా మాట్లాడకూడదు. కొత్త వారికి కష్టాలు చెప్పుకోకూడదు. పరిచయం లేని వారిని సహాయము కోరకూడదు. చీకటి పడ్డాక ఒంటరిగా బయటకు వెళ్ళాలి అంటే తోడు లేకుండా వెళ్ళకూడదు. నిర్మానుష్యంగా ఉన్న ప్రాంతంలో ఒంటరిగా పగలు కూడా తిరగకూడదు. ముఖ్యంగా వెంట్రుకలు విరబోసుకొని అస్సలు తిరగకూడదు. పండగ రోజుల్లో, సెలవు దినాల్లో కనీసం శుక్రవారం రోజు అయినా పాదాలకు పసుపు పూసుకోవాలి.
మంగళవారం రోజు మొహానికి పసుపు రాసుకుంటే చెడు దృష్టి ఏమైనా ఉంటే తొలగిపోతుంది. నిత్య దీపారాధన అలవాటు చేసుకోవాలి. అమంగళం పలకకూడదు. పొలాలు, బీడు ప్రాంతంలో ఏదైనా దొరికిన వస్తువులు తెచ్చి దాచకూడదు. కొన్ని యంత్రించి దాచినవి ఉంటాయి. కుటుంబ సభ్యుల దగ్గర ఏది దాపరికం ఉండకూడదు. అతి చనువు ఎప్పటికీ ప్రమాదమే. మొండి ధైర్యము మొదటికే మోసం. ఇవన్నీ పెద్దవాళ్ళ కాలం నుండి వస్తున్న పద్ధతులు. ఉదయం లేవగానే ఇరవై ఒక్కసార్లు గం గణపతయే నమః అని తలుచుకొని పడక దిగాలి. నిత్యం రాత్రివేళ హనుమాన్ చాలీసా కానీ లేదా పదకొండు సార్లు ఓం నమః శివాయ అని కానీ తలుచుకొని నిద్రపోతే మంచిది. గోరోజనం వశీకరణకు వాడతారు. మీకు తెలియని కొత్త వారి నుండి, మాంత్రికులు, తాంత్రికుల నుండి చేతికి ఏది నేరుగా తీసుకోకూడదు. ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ గంటను కొట్టండి. మీ bonthala varshini.